This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. పెళ్లి ముహూర్తాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది Omkara Jyothishyalayam Brahmasri డాక్టర్ చంద్రశేఖర్ శాస్త్రి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఒక రకంగా చెప్పాలంటేనండి, పెళ్లి ముహూర్తాల సరికి వచ్చేసరికి కొంచెం నాకు బాధగా ఉంది. ఎందుకంటే మేము ఎంత గ్రహస్థితులు జాతకములో తత్కాల గ్రహస్థితి చూసి వాళ్ళకి ముహూర్తము, తారాబలము, చంద్రబలము అన్నీ బాగున్నాయా లేవా అని చేసేటువంటి ఎంత కష్టపడి ముహూర్తం పెట్టించుకుంటారు. మేము కూడా కష్టపడి ముహూర్తం పెడతాము. ఎందుకంటే వాళ్ళ జీవితంలో వెలుగుండాలి, వాళ్ళ దంపతులు ఇద్దరు కూడా నూరేండ్ల పాటు సుఖ సంతోషాలతోని సంతానంతో బాగుండాలని సుముహూర్తాన్ని నిర్ణయిస్తాం. ఎలాంటి లగ్న ముహూర్తానికి పాపగ్రహాలు లేకుండా, పాపగ్రహ దృష్టి లేకుండా ఇలాంటి ముహూర్తాలు పెడతామండి. మంచి లగ్నాలు చూసి పెడతాం. పెట్టినప్పుడు దాన్ని ఈరోజు సమాజంలో తల్లిదండ్రులు కానీ లేకపోతే చేసుకునేటటువంటి వధూవరులు సపోర్ట్ చేయలేకపోవడం వలన అనేక కుటుంబాలు కూడా విచ్ఛిన్నమవుతున్నాయి. కారణం ఏంటంటే ముహూర్తం మీద నమ్మకం ఉంటుంది, కానీ నిర్లక్ష్య వైఖరి జనాల్లో బాగా కనిపిస్తుందండి. ఈ నిర్లక్ష్య వైఖరిని వలన ఈ రోజుల్లో పూర్వకాలం కంటే కూడా ఈ కాలంలో అనేకమైనటువంటి విడాకులకు అప్లై చేసుకుంటున్నారు, డైవర్స్ తీసుకునేకే సిద్ధపడుతున్నారు. కారణం ఏంటంటే ఈగో అడ్డు రావడం ఒకటి, ముహూర్తాలు చేసుకోకపోవడం రెండో విషయం, కుటుంబ సమస్యలు అటువైపు కానీ ఇటువైపు కానీ కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళ వ్యక్తులు వీళ్ళ మధ్యన డిస్టర్బెన్స్ చేయడము, ఇట్లా ఏవో కొన్ని కారణాల చేత ఈ యొక్క విడాకులైనటువంటి ఈ కాలంలో ఎక్కువ జరుగుతూ జరుగుతూ ఉంది. దీన్ని అరికట్టాలంటే ఏంటంటే మనము సుముహూర్తానికి పెళ్లి చేసుకోవడము వంద వందకు వంద శాతం చేసుకోవాలి. చేసుకున్నప్పుడే దాని యొక్క ఆ జీలకర్ర బెల్లం పెట్టేటటువంటి ముహూర్తం ఏదైతే ఉందో అప్పుడు అన్ని గ్రహాలు మంచి స్థానంలో ఉంటాయి. మంచి స్థానం ఉన్నప్పుడు అన్ని గ్రహాల యొక్క బ్లెస్సింగ్స్, ఆశీర్వాదం వీళ్ళకి దొరుకుతుంది. కనుక ఆ సుముహూర్తమే నిర్ణయించారు పెద్దవాళ్ళు. అందుకని అందుకని అట్లాంటి ముహూర్తాలు, మంచి నక్షత్రాలు, మంచి లగ్నాలు అవన్నీ పెట్టడానికి ఉద్దేశం ఇదే అన్నమాట. కనుక అలాంటి ముహూర్తాలకు చేసుకోలేకపోవడం ఒక బాధాకరమైన విషయము. ఈ రోజున సిద్ధాంతులు, జ్యోతిష్యులందరూ కూడా ప్రజల్లో ఒక వాతావరణాన్ని కల్పించాలి ముహూర్తాలపైన. సిద్ధాంతులైనా ఇంకా జ్యోతిష్యులైనా ముహూర్తాలు పెట్టే వాళ్ళు ఎవరైనప్పటికీ కూడా ఈ యొక్క వాతావరణాన్ని వాళ్ళకి చెప్పాలి.